ఓం Venkata Chaganti గారికి నమస్కారం అండి. నా పేరు M Raju. తమరు వీడియోలను చాలా కాలం నుండి ఫాలో అవుతున్నానండి. తమరి వీడియోల ద్వారా మాకు చాలా మటుకు జ్ఞానం లభిస్తుంది. అసలు భగవంతుడు అంటే ఎవరు, భగవంతుడిని ఎలా ధ్యానించాలన్న వివరణ చాలా బాగా తమరు చెప్పడం చేత మాలో చాలా మార్పు కలిగింది, నాలో చాలా మార్పు కలిగింది. అయితే తమరు తమరు లాంటి వాళ్ళు చెప్పిన వీడియోలు పాటిస్తేనే తమరు లాంటి వాళ్ళకి దాని యొక్క ప్రతిఫలం ఆశిస్తారు. పొగిడితే ఇష్టం ఉండదు కాబట్టి నేను ఎక్కువ మాట్లాడటం లేదండి తమరి కోసం. అయితే నా రెండు ప్రశ్నలు ఉన్నాయండి. ఒకటి, ఈ మానవ శరీరానికి చెడు అలవాట్లు వేగంగా అబ్బుతున్నాయండి. ఇప్పుడు నా చుట్టుపక్కల చూస్తేనే ఒక యాభై అరవై శాతం మందికి ఏదో ఒక చెడు అలవాటు ఉంటుంది. అలాగే నాకు ఉండేది. అయితే చెడు అలవాట్లు చాలా వేగంగా, అంటే స్త్రీ వ్యామోహం కానీ, మత్తు ప పదార్థాలు కానీ, ఒకరికి ఒకరిని ఏమైనా దూషించడం కానీ, ఎవరినైనా మోసం చేయాలన్నా అలాంటివి లక్షణాలు బేగా ఈ శరీరానికి, ఈ మానవ శరీరానికి అబ్బుతున్నాయి. ఎందుకంటే చుట్టుపక్కల అందరినీ గమనిస్తుంటే అదే తెలుస్తుంది. అలాగే అదేవిధంగా మంచి లక్షణాలు తాము చెప్తున్నట్లుగా ఉదయాన్నే లెగిసి యమాలు, నియమాలు, ఆసనాలు ఇవన్నీ చేసి భగవంతు భగవంతుడి ధ్యానం చెయ్యాలి అనే విషయాలు కానీ, ఎవరికైనా సాయం చేయాలి కానీ అది అంత తొందరగా అవ్వటం లేదు. ఈ శరీర ఈ మానవ శరీరానికి వాళ్ళు చాలా తక్కువగా కనబడుతున్నారు. ఎందుకు ఇలా జరుగుతుంది? ఈ మానవ శరీరానికి ఎందుకు చెడు బేగా అలవాటు అవుతుంది, మంచి లక్షణాలు ఎందుకు బేగా అలవాటు అవటం లేదు?
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. రాజుగారి ప్రశ్నలు విన్నారు కదండి. ఆయన ఏమంటారంటే, చెడు అలవాట్లు చాలా తొందరగా వస్తున్నాయి, మంచి అలవాట్లు రావట్లేదు. ఇది ఆయన మొదటి ప్రశ్న. ఎలా మంచి అలవాట్లు రావాలి? ఎంతసేపు చెడు అలవాట్లు తొందరగా వచ్చేస్తున్నాయి, ఫాస్ట్గా వచ్చేస్తున్నాయి. నిజమండి ఇది. అందుకనే మనకి భగవంతుడి గురించి తెలుసుకుంటేనే మనం వాటికి సరి చేసుకోవాలి. కాబట్టి మంత్రము రోజు మీరు ధ్యానంలో ఆ మంత్రం చదువుతూ ఆ మంత్రం మీనింగ్ని మీరు అర్థం చేసుకుంటూ దాన్ని ధ్యానంలో ఎక్కువ ఎక్కువ సార్లు పెడుతూ ఉన్న కొద్దీ కల్మషం తొందరగా పోతూ ఉంటుందండి. ఎస్, ఎందుకంటే ఒకసారి ఒక అలవాటు అయిన తర్వాత అలవాటు పోదు. అందులో రకరకాల అలవాట్లు అలవాట్లు ఉన్నాయి. మీరు అన్నట్టుగా స్త్రీలోలత్వం, స్త్రీలోలత్వం పోవాలంటే అసలు అసంభవం అని చెప్పచ్చు. ఎస్, ఒక మనిషికి స్త్రీలోలత్వం వచ్చిందంటే పోవడం భగవంతుడి యొక్క నామస్మరణ తప్పితే ఇంకొక మార్గం లేదు.
పోదు. అలానే ఆల్కహాలు, డ్రింకింగు, స్మోకింగు, పేకాట, పేకాట పిచ్చి పిచ్చి మనకి ఆంధ్రాలో ఉన్నంత పేకాట పిచ్చి తెలంగాణలో లేదు. ఆంధ్రాలో పిచ్చి అన్నమాట. దానికి వాళ్ళు ఆస్తులు పోగొట్టుకొని పెళ్ళాం తాళితో సహా అది కుదవ పెట్టేసేసి ఆడేస్తారనమాట. ఎంత పిచ్చి అంటే అంత పిచ్చి. అంతేకాకుండా వాళ్ళు పేక ఆడటం కాకుండా వాళ్ళు చూడండి గొప్ప విశేషం, మీరు ఎప్పుడైనా గమనించండి, నలుగురు పేక ఆడుతున్నారు అనుకోండి, ఎవడన్నా పొరపాటు నుంచి వాడు పక్కన ఒకడు పక్కన నుంచున్నాడు, వాడు గెలిచాడు అనుకోండి, ఆహా ఇది నా అదృష్టం నన్ను పక్కనే ఉండి అంటాడు. వాడు ఓడాడు అనుకోండి, వీడు దరిద్రుడా, వీడు రావడం వల్ల నేను ఓడాను రా అంటాడు. వీడికి ఆట చేత కాక ఇంకొకరిని మీద పెడుతూ ఉంటాడు అనమాట. ఇదొక మహా దౌర్భాగ్యమైన విషయం ఆంధ్రాలో. ఇది మీరు ఎక్కడ పడితే అక్కడ చూడొచ్చండి ఆంధ్రాలో, ఒక్క చోటని కాదు. ఇంకా ఈస్ట్ వెస్ట్ గోదావరిలో అయితే అది పిచ్చి పీక్స్ అన్నమాట ఇక, ఎందుకంటే డబ్బులు బాగున్నాయి. సో అదనమాట. సో అందుకని ఇలాంటి అలవాట్లు ఉన్న వాళ్ళని పోగొట్టడం అనేది భగవన్నామ స్మరణ అంటే మంత్రముని పట్టిస్తూ ఒక డిసిప్లిన్ లైఫ్ గడుపుతూ ఉంటే మెల్లమెల్లగా మెల్లమెల్లగా అది వెళ్ళిపోతుంది, కంట్రోల్ వచ్చేస్తుంది మనిషికి. హట్ నేను ఆడను, హట్ నేను నేను స్త్రీలోళ్ళని కాను, హట్ నేను స్మోక్ చేయను, హట్ నేను డ్రింక్ చేయను, ఇలాంటివి అన్నీ వచ్చేస్తాయి. వచ్చేసినప్పుడు ఏమవుతుందంటే మారిపోతాడు మనిషి. ఎస్, కొద్ది కాలం పడుతుంది. ఎంతకాలం అండి? పది రోజులు అయిపోతుందా? ఇలా అడక్కండి. సో మీరు ఏం చేయాలంటే వర్కౌట్ చేయండి దీని మీద. ఫస్ట్ ఎన్నిసార్లు మంత్రపఠనం చేసి నిష్టగా చేయాలి. ఉదయమే లేచి స్నానం చేసి శుభ్రం చేసుకొని మానసికంగా అప్పుడు మీరు దాన్ని జపిస్తే దాని ఫలితం ఎక్కువ ఉంటుంది. సూర్యుడు ఎదురుగుండా కూర్చొని సూర్యోదయం కంటే ముందర లేవాలి, లేచి పని చేయాలి. ఆ సమయంలో అయితేనే మనసు తొందరగా ప్యూరిఫై అవుతుంది. సో ఇది ఒక రూల్ అనమాట. సో అది చేసుకోండి. లేదండి రాత్రి పేకాడు వచ్చేటప్పటికి లేట్ అవుతుంది, నేనేం చెప్తా చెప్పండి మీరు, దానికి నేనేం చేయలేను అనమాట. సో మీరు దీన్ని గుర్తుపెట్టుకొని ప్రయత్నం చేయండి తప్పకుండా. ఎంత లేట్ వద్దని అనవసరం, మొదలు పెట్టేసేయండి. రేపటి నుంచి కాదు ఇప్పటి నుంచే మొదలు పెట్టేసేయండి. ఈ వీడియో వినగానే మొదలుపెట్టి పారేసేయండి. ఇప్పుడు తెల్లవారలేదు కదండి మాకు, తెల్లవారినా కాకపోయినా మంత్రపఠనం చేసేసేయండి. ముఖ్యంగా నేను చెప్తున్నాను, ఓం తేజో అసి తేజో మై దేహి, వీర్యమసి వీర్యం మై దేహి, బలమసి బలం మై దేహి, ఓజో అస్యోజో మై దేహి, మన్యురసి మన్యుం మై దేహి, సహో అసి సహో మై దేహి. ఈ మంత్రాన్ని మెమరైజ్ చేసుకొని మీరు చదవండి. తేజోసి తేజోమై దేహి అన్నప్పుడు హే పరమాత్మ, నువ్వు అనంత జ్ఞానివి, నాకు కూడా జ్ఞానాన్ని ఇవ్వు.
అలా సంపూర్ణ జ్ఞానాన్ని ఇవ్వు. వీర్యమసి వీర్యం మైదేహి, హే పరమాత్మ నువ్వు అనంత పరాక్రమవంతుడివి, నన్ను కూడా సంపూర్ణ పరాక్రమవంతుడిగా చెయ్యి. అలానే బలమసి బలం మైదేహి, హే పరమాత్మ నువ్వు అనంత బలయుక్తుడు, అన్నిటినీ కంట్రోల్ చేసి పెట్టుకుంటావు, నేను కూడా అలానే అనంత బలయుక్తుడిని, సంపూర్ణ బలయుక్తుడిని అవ్వాలి, నాకు కూడా కంట్రోలింగ్ శక్తి ఇవ్వు. అలానే ఓజోస్యోజోమై దేహి అంటే నువ్వు అనంత సామర్థ్యయుక్తుడివి, నన్ను కూడా సంపూర్ణ సామర్థ్యయుక్తుని చేయము. మన్యురసి మన్యుం మయి దేహి, మన్యువు అంటే కోపం లాంటిది కానీ కోపం కాదు, అదేంటంటే చెడు మీద పోరాటం మన్యు అంటే. సో ఆ చెడు గుణాలు ఏవైతే ఉన్నాయో ఇవి పోవాలి, దాని మీద నేను పోరాడతాను, నాకు కూడా శక్తి నీవు అని చెప్పడం. సహో అసి సహోమయి దేహి, ఇలా వీటిని అభ్యసిస్తూ వీటిని పొందే క్రమంలో అనేక తిప్పలు పడతాం. సహనంతో నువ్వు ఎట్లయితే సూర్య చంద్ర ఖగోళాలన్నింటినీ నువ్వు సహనంతో వహిస్తున్నావో నాకును ఆ సహనాన్ని ప్రసాదించు, సంపూర్ణమైన సహనంతో ఉండుగాక అని కోరుకోవాలి. దీంతో ఈ మంత్రము మిమ్మల్ని ఎంతగా మారుస్తుందో మీకే తెలియదండి. మీరు దీన్ని పఠించండి వీలైనన్ని సార్లు. దాన్ని పఠించేటప్పుడు ఏకాగ్రతతో పరమాత్మని దృష్టి పెట్టి పఠించండి. మీకు తెలియకుండానే మీలో మంచి మార్పు వస్తుంది. ప్రాణాయామం ఒకటి చేయాలండి. ప్రాణాయామం చేస్తే మనసు ఎలా అయితే ఒక ఎలాయ్ అంటే ఒక ఖనిజము, బంగారము మిగతా వాటితో కలిసి అపవిత్రంగా ఉంటుంది, దాన్ని అగ్నిలో వేల్చి వేల్చినప్పుడు అది ప్యూరిఫై అయ్యి బయటకు వస్తుంది. అలా మీ మనసు కూడా ప్రాణాయామం మూలంగా ప్యూరిఫై అవ్వడం మొదలు పెడుతుంది. ఎస్ అండి, ఇది గొప్ప విషయం. సో ఆసనాలు ఆసనాలు కూడా మనిషిని ప్యూరిఫై చేస్తాయండి. శారీరకంగా మనసుని ప్యూరిఫై చేస్తుందండి. సో మానసికంగా మంత్ర పఠన, ప్రాణాయామము, ఆసనాలు మనిషిని ప్యూరిఫై చేయడం మొదలు పెడతాయి. సో ఇది మోస్ట్ ఇంపార్టెంట్. అది కాకుండా ఇంకొకటి పాటించండి, అదేంటంటే అపరిగ్రహ. అంటే ఏంటి? కావలసిన దానికంటే ఏది ఎక్కువ చేయను, కావలసిన దానికంటే నేను ఎక్కువ చేయను. అంటే ఏమిటో చెప్తా చూడండి. ఇప్పుడు మీకు ఆకలేసింది, భోజనం ఉంది. భోజనం ఉన్నప్పుడు షడ్రుచులు తినమన్నారు. దానిలో తీపి కూడా ఒకటి. తీపిని ఎక్కువ తినకూడదు. సో షడ్రుచులు ఒకటి, అది అంతే. సో అంతవరకే తినాలి. సో ఈ వీటిని ఆరిటిని మీరు పెట్టుకోండి. పెట్టుకొని వాటిలో మీరు ఏవి ఎంత తినాలో అంతే. కడుపు నిండింది అని తెలవడానికి సంకేతం అంటే మీకు తేనుపు వస్తుంది. ఆ ఫీల్ రాగానే ఆపేసేది. ఇది చేతనైన వాళ్ళకి కంట్రోల్ వచ్చినట్టే లెక్క. కానీ సామాన్యంగా ఆపం, మనకి ఎందుకు అలవాటు అయిపోయింది.
ఎక్కువ తినడం అలవాటు అయిపోయింది, దాంతో మనం ఆపుకోలేం. చిన్నప్పటి నుంచి మనకి మంచి భోజనం తినరా ఇంకా తినరా అని చెప్పి తల్లిదండ్రులు పెట్టడం, మనకి తోసేయటం, నోట్లో కుక్కేయటం ఇవన్నీ చేసేస్తారు. సో అవన్నీ చేస్తాం కాబట్టి మనకి కంట్రోల్ ఉండదు. ఈ ప్రాణాయామము, ఆసనాలు రెగ్యులర్గా చేస్తూ అపరిగ్రహ, ఇది కనుక మీరు అలవాటు చేసుకుంటే, ఏదైనా పేకాటలో కూర్చున్నారు, నేను ఇవాళ మూడు ఆటలు ఆడతాను అంతకు మించి ఆడను అని అనుకున్నారు అనుకో, ఆ మూడే ఆటలు లేచి లేచి వెళ్ళిపోవాలి. మీరు ఎంత డబ్బు వస్తున్నా సరే లేచి వెళ్ళిపోవాలి అక్కడి నుంచి. ఎవడు పెద్ద గ్యాంబ్లర్, మంచి గొప్ప గ్యాంబ్లర్ అంటే ఎప్పుడు లేవాలో తెలిసినవాడు. అలానే తాగడం, మీరు ఇప్పుడు ఒక క్వార్టర్ తాగుతున్నారు అనుకుందాం, నాకు తెలియదు క్వార్టర్ అంటే బాటిల్ అనుకుంటున్నాను నేను. సో క్వార్టర్ తాగుతున్నాను అనుకోండి, దానిలో రేపటి నుంచి నేను సగమే తాగుతాను, బలవంతంగా సగమే తాగాలి. అలా అలవాటు చేసుకొని ఇంకో సగం తాగాలి, మళ్ళీ సగం సగం అలా తగ్గించుకుంటూ రండి. ఎందుకు రాదండి, అన్నీ అవుతాయి. అలానే స్మోకింగ్ కూడా తగ్గించండి. అన్నీ ఏ అలవాట్లున్నా స్త్రీలోలత్వం అయితే అసలు అది వదిలిపెట్టేసేయాలి అర్జెంటుగా. మీకు ఏదైనా ఉంటే వదిలేసేయండి. ఓకే, ఎందుకంటే మీకు అందులో పడ్డారనుకోండి, గోవిందా గోవిందా, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఓకే, సో ఇవి నా యొక్క సూచనలు మీకు. సో ఎంత ఫాస్ట్గా అవుతుంది ఏమీ ఉండదు ఇక్కడ, మీకు అవుతున్నట్టు తెలుస్తూ ఉంటుంది అనమాట. తెలిసినప్పుడు ఇంకా పట్టుదలగా చేయాలి, అప్పుడు క్విక్ అయిపోతాయి. ఇప్పుడు మీ రెండో ప్రశ్నకి వెళ్దాం.
అది నా రెండో ప్రశ్న, ఇప్పుడు నా వయసు నలభై ఆరు సంవత్సరాలండి. ఇంతవరకు నేను చేసిన పాపపు కర్మలు ఎన్నో తెలిసి తెలియక ఎన్నో అజ్ఞానంతో చేసి ఉంటాను. ఇప్పుడు ఈ కర్మలన్నీ తప్పకుండా మళ్ళీ అనుభవించాలని తమ వీడియోలో అర్థమైందండి. కాబట్టి ఇవి ఈ జన్మలోనూ వచ్చే జన్మలోనూ తప్పకుండా అనుభవించాలి. అయితే నేను అడిగేది ఏంటంటే, ఈ కర్మలన్నీ కూడా ఒక రోజులోనో, ఒక వారంలోనో, ఒక నెలలోనో, ఒక సంవత్సరంలోనో మొత్తం ఈ చేసిన పాప కర్మలన్నీ అనుభవించేసేలాగా ఏమైనా మార్గం ఉందా? వేదంలోనూ ఏమైనా దానికోసం వివరణ ఉందా? తెలియజేయగలరు. ఓ.
ఈయన రెండో ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు మనకి ఈ కర్మలు అనేవి ఎలా తొందరగా నల్లిఫై చేసుకోవాలి? ఇప్పటిదాకా చాలా పాపాలు చేసేసానండి, ఈ పాపాలన్నింటినీ ఫాస్ట్గా క్విక్గా చేసేసుకోవాలి, మార్గం ఉందా అలా చేసేసుకోవడానికి? అంటే ఆ కర్మలు తొందరగా అనుభవించేసేయాలి. అది ఓ జన్మ ఆ జన్మ ఈ జన్మ ఓ పది జన్మలు కాకుండా ఈ జన్మలోనే ఫాస్ట్గా అనుభవించాలి. మార్గం ఉందా? ఉందండి రాజుగారు, ఉంది, వేదం ప్రకారం ఉంది. అదేంటో ఒకసారి తెలుసుకుందాం. అదేంటంటే అష్టాంగ యోగ సాధన చేయండి.
చేసి మీకేమవుతుందంటే ధారణ వస్తుంది. మనసును ఒక చోట నిలిపే ధారణ వస్తుంది, కంట్రోల్ వస్తుంది మనసు మీద, ధ్యానం వస్తుంది. ధ్యానం వచ్చినప్పుడు ఒక వస్తువు మీద మీరు ఏకాగ్రత చేయొచ్చు. ఇలా మీకు వస్తుందన్నమాట. వచ్చినప్పుడు మీకు సిద్ధులు వస్తాయి. ఆ యోగి ఏం చేస్తాడంటే ఈ కర్మల్ని గబగబా అనుభవించడానికి ఏం చేస్తాడంటే తను పిల్లి రూపము, కుక్క రూపము, ఆ రూపము, ఈ రూపము, మనసుని అక్కడ ఇక్కడ పెట్టి కర్మను అనుభవించేస్తుంటాడు. ఎస్, ఇది జరుగుతుంది. ఇది యోగి యొక్క గొప్ప లక్షణం. ఇలా చేయాలి. మరి చేయాలంటే అష్టాంగ యోగ సాధన చేయాలి కదా, మరి అది చేస్తే అది అవుతుంది. అది ఇంకోటి ఏంటంటే మీకు కళలు వస్తూ ఉంటాయి. ఆ కళల్లో కూడా మీరు అనుభవించేస్తారు కొంత బ్యాడ్. ఎస్, జరుగుతుంది. కానీ ఈ అష్టాంగ యోగ సాధన చేయడం వల్ల అన్ని ఫలితాలు వచ్చేస్తాయి అన్నమాట. అన్నీ మీరు అనుకున్నవన్నీ సాధించేస్తారు. కాబట్టి అది అష్టాంగ యోగ సాధన ప్రాక్టీస్ చేయాలి. అదేదో సంసారం వదిలేసి పారిపోమని నేను చెప్పట్లేదు. సంసారంలో ఉంటూ ప్రాక్టీస్ మొదలు పెట్టండి. మెల్లమెల్లగా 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 మీరు మీకు అరవయో డెబ్బయో వచ్చే సమయానికి మీరు ఆరోగ్యంగా ఉంటారు. ఎందుకంటే ఇవన్నీ ప్రాక్టీస్ చేస్తున్నారు కాబట్టి. చేస్తూ ఆ సమయానికి మీరు వానప్రస్థాశ్రమానికి వెళ్ళి మీరు అక్కడ ఇంకా గొప్పగా ప్రాక్టీస్ చేయొచ్చు. ఆ తర్వాత సన్యసించవచ్చు, ఇంకా గొప్పగా ప్రాక్టీస్ చేయొచ్చు. ఇవన్నీ అవుతాయి అన్నమాట. కాబట్టి మీరు ప్రయత్నం చేయండి, అవుతాయి. కంగారు పడకండి. మీరు నలభై ఆరు సంవత్సరాలు అన్నారు, మీరు ఇంకెవరికన్నా కూడా ఇదే వయసులో ఉన్నా కానీ మీరు మొదలు పెట్టండి. మొదలుపెట్టి రోజుకి ఇంతసేపు అని పెట్టుకొని నేను చెప్పినట్టుగా అవన్నీ అవ అవలంబించండి. అపరిగ్రహ ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. అవసరం లేని దానికంటే దేన్ని టచ్ చేయను. ఇవాళ స్వీట్ తినాలి, ఓకే, ఇంత ముక్క తిన్నాను, నా నేలకి రుచి వచ్చింది, that's it. అలానే నాకు ఎక్కువగా పులుపు తినే అలవాటు ఉందనుకోండి, ఆ పులుపు కూడా ఆపుకోవాలి. కారం తినే అలవాటు, గొడ్డు కారం తింటారు కొంతమంది, అదేంటో అది లేకపోతే ముద్ద దిగదు. సో అలా ఆ కారాన్ని కూడా తగ్గించాలి, గ్రాడ్యువల్గా తగ్గించండి. కానీ తగ్గించే ప్రయత్నం చేయాలి. ప్రయత్నం గొప్పగా ఉండాలి, నిష్టగా ఉండాలి. అలా అయితే మనం సాధించలేదంటూ ఏముండదండి. మీ ప్రశ్నకు జవాబిచ్చాను అనుకుంటాను. ఉంటానండి. ఓం.